ప్రార్థన చేయాలంటేనండి ఎప్పుడు పూజా మందిరంలో ఒక్కళ్ళే ఉండాలండి. దయచేసి సెంటిమెంట్లు పెట్టుకుని కుటుంబం అంతా ఉండాలి, దంపతులకి ఎడం పక్కన ఉండాలి, నెత్తి మీద ఉండాలి, ఇవన్నీ వద్దమ్మా. ఎక్కడ ఉండద్దు అసలు, ఒక్కడే ఉండాలి. ఎడం పక్కన కూర్చున్నావా కుడి పక్క, అవన్నీ సత్యనారాయణ వ్రతాల్లో గృహప్రవేశాలు. దైవ ప్రార్థన మనం పూజా మందిరంలో చేసుకుంటూ దంపతులు పూజ చేయవలసిన అవసరం ఏమీ లేదు. లేకపోతేనే మంచిది, పక్కన సుఖంగా సాగుతుంది. ఆడవాళ్ళు ముఖ్యంగా పూజా మందిరంలో పూజ చేసుకోవాలంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అదృష్టవంతులమా. మొగుడు పిల్లలు వెళ్ళిపోయాక తలుపేసేసి కాలింగ్ బెల్ కోసం వైర్ కట్ చేసేసి చేసుకోండి శుభ్రంగా. ఇరవై నాలుగు గంటల్లో అమ్మవారు కనపడుతుంది, అంత అదృష్టవంతులు. అప్పుడు మనం ఏం చేస్తామంటే చేయడం మానేసి తొమ్మిదింటికి ఫోన్ ఆన్ చేస్తాం. బాగున్నావా, ఏముండవు, నా తలకాయ ఉండారు. ఇక్కడ ఏకాంతం దొరకడం ఎంత అదృష్టం అండి. కోరుకుంటే దొరుకుతుందండి ఏకాంతం. ఏకాంతం భరించలేకపోవడం ఒక వ్యాధి. ఏకాంతం వ్యాధి కాదమ్మా, ఏకాంతం భరించలేకపోవడం వ్యాధి. అంటే ఒంటరితనంతో బాధపడుతున్నాం, ఒంటరితనంతో సుఖపడాలి, బాధపడడం ఏంటి అంటే మన మనస్సుకి ఎప్పుడు ఏం కావాలంటే పది మంది కూర్చుని డమడమా పొగుడుకుంటూ తిట్టుకుంటూ ఈ ఇద్దరిని తప్ప మిగిలిన ప్రపంచం అంతా తిట్టుకుంటారు. అందులో ఇద్దరు వెళ్ళిపోయి ఇంకోటి వస్తే మళ్ళీ వాడిని కలిపి మీరు తిడతారు వెళ్ళిపోయిన వాడిని. సరిగ్గా మనం చేసేస్తున్న భాగవతం దీనికి ఎందుకంటే కాలక్షేపం ఎక్కడ ఎవరూ లేరు, తోచడం లేదు. ఎవరు లేకపోవడమే గొప్ప విషయం అమ్మా. ఎందుకు తోచలేదు? మనలోకి మనం వెళ్ళలేం, మనలో ఉండే ఆత్మను మనం చూడలేం. ఎప్పుడూ నలుగురు ఉంటూ ఉండాలి, డబ్బా కూర మాటలన్నీ మాట్లాడుతూ ఉండాలి. ఇక్కడ ఆ శమ్మ బోషమ్మ ఎవరింట్లో కబుర్లు మన దగ్గర కట్టు పట్టుకొచ్చి చెప్పాలి. మరి మన ఇంట్లో కబుర్లు వాళ్ళు చెప్పుకుంటే మనకి మంట, మరి వాళ్ళ కబుర్లు మనం చెప్పుకున్నా వాళ్ళకి మంటే కదా. ఏదైనా అనుభవం కోసమో గుణపాఠం కోసమో చెప్పుకుంటే పర్వాలేదు. అదే పనిగా ఇతరుల గురించి మాట్లాడుకుంటున్నామంటే మనకి పెద్ద వ్యాధి ఉందన్నమాట. దాని నుంచి బయటపడాలి. అందుకే ఇంట్లో ఎప్పుడైనా పూజా మందిరంలో ఒక్కళ్ళు ఉండే అవకాశం అంటే ఇంట్లోనే ఆడది కానీ మగవాడు కానీ ఒక్కళ్ళు ఉండే అవకాశం వచ్చిందంటే అది జీవితంలోనే గొప్ప యోగం అని భావించాలి. గంట అయినా మంచిది, ఇరవై నాలుగు గంటలైతే మరీ మంచిది. అందరూ వెళ్ళారు ఏ పెళ్లికో పేరంటానికో, మన వదిలేశారు, మంచిది, నాకు చాలా సంతోషం మీరు వెళ్తారు. వాడు మొహం మీద అనకూడదు, ఏమిటో నన్ను తీసుకెళ్లకుండా పెడుతున్నారనే అనాలి. తర్వాత వెళ్ళాక అమ్మయ్య అనుకోవాలి, ఇదిగో నాటకం అంతే. ఎందుకంటే వాళ్ళు ఏం ఆశిస్తారు అంటే వాళ్ళు లేకపోవడానికి మనం ఏదో పెద్ద ఫీల్ అయ్యి ఏమి ఉండదు అక్కడ, ఇదో నాటకం. ఇది ఇది నాటకాలు అనవసరం. అక్కడ ఒకడు ఉండాల్సిందే ఖచ్చితంగా, ఆడదైనా మొగాడే నేర్చుకోవాల్సిందే. అప్పుడు నీవును నేను తప్ప అవనీ తలమంతయు శూన్యమయ్యే తల్లి. ఎంత అదృష్టం అండి, ఎంత అదృష్టం అండి ఏకాంతం. మన అడిగేవాళ్ళు లేడే, పూజ చేసినట్టు నటించక్కర్లేదే, మనలో మనం మాట్లాడుకోవడానికి కూడా భయపడక్కర్లేదే. ఏమి ఏడవదలుచుకున్నామో అది అమ్మవారి దగ్గర నేరుగా ఏడవచ్చే. నీవును నేను తప్ప అవనీ తలమంతయు శూన్యమయ్యే తల్లి. అమెరికాలో డాలస్ నగరంలో రెండు వేల పదిహేనో సంవత్సరంలో నేను ఒకళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళు పాపం ఏదో ఆఫీసులు ఉన్నాయి ఆవిడకి ఆయనకి, ఉండకుండా ఎలా ఉంటాయి, అయ్యో మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళాల్సి వస్తుందండి, ఏం పర్వాలేదమ్మా మీరు ఆ పెట్టేది ఏదో ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళిపోండి అన్న. బయట తాళం వేసి వెళ్ళిపోమని చెప్పాను కోసం. మళ్ళీ ఆ తాళాలు నాకు తెలియదు ఎందుకు వచ్చిన గొడవ, మీరు తాళం వేసి వెళ్ళిపోండి, నాకు బయట ప్రపంచంతో పని ఏమి లేదు, నన్ను ఇక్కడ వదిలేయండి, మీరు వెళ్ళిపోండి, నా చదువుకుందుకు నా పుస్తకాలు ఉన్నాయి, నా పద్యాలు నాకు, నా పైన నేను అవధానని ఆశువుగా పద్యం పాడుకోగలను, నాకేం లోటు, నాకు ఇష్టం వచ్చిన పద్యం పాడుకుంటాను, కొత్త సృష్టించుకుంటాను, మీరేం బెంగ పెట్టుకోకండి అమ్మా, మీరు వెళ్ళిపోండి అంటే ఎవరినో పక్క వాళ్ళని వండి మళ్ళీ ఏదో డిస్టర్బెన్స్ అని చెప్పాను. వాళ్ళు ఏవో పదహారు వండుతారు, తినే వరకు చంపుతారు నన్ను ఇక్కడ. నువ్వేదో వండావు కదా తల్లి, అక్కడ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పాను, తింటానులే అని చెప్పి. ఆ తినేసి ఆ వెళ్ళిపోయాక వాళ్ళ ఇంట్లో లలితాదేవి చిత్రం ఉంది. వాళ్ళు అక్కడ కూర్చున్న భద్రరాజు కృష్ణమూర్తి గారు ప్రభ గారైన డాలర్స్లో ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఉండి అప్పుడు పొందిన అనుభూతి ఆ లలితాదేవి ఎదురుగా ఉంటే నాకు అనిపించింది ఇక్కడ, నీవును నేను తప్ప అవనీ తలమంతయు శూన్యమయ్యే తల్లి, వినతుల్వనర్పగ ఫలింపగ ఇంతకు మించు వేళై జీవికి కల్గునే, వినతుల్వనర్పగ ఫలింపగ ఇంతకు మించు వేళ ఈ జీవికి కల్గునే, నన్ను వశీకృతు నిన్వనరించు, నన్ను వశీకృతు నిన్వనరించు తావక ఆశావక సుస్మితంబులు, నన్ను వశీకృతు నిన్వనరించు తావక ఆశావక సుస్మితంబులు నిరంతరము స్ఫురించుగావుతన్. ఒక్క అమ్మవారి ఫోటో నేను తప్ప ఏం లేకపోతే నాకేమనిపించింది అంటే, మన ఎదురుగా ఉంది అమ్మవారు, ఇంకేమిటి వీళ్ళందరూ ఎందుకు ఇక్కడ, మన ఇంట్లో ఉన్నప్పుడు కూడా మనకి ఎంత ఆనందం కలగలేదే, ఇది అమెరికా, ఇది అండమాన్ దీవి, ఇది మనకే అమ్మవారు ఎదురుగా ఉంది అక్కడ, ఇంకేమిటి. అమెరికా లాంటి దేశాల్లో ఒక గొప్ప సౌకర్యం అంటే ఏమిటంటే ఏకాంతం బాగా దొరుకుతుంది. అది అనుభవించగలిగిన వాడు అమెరికాలో సుఖంగా ఉంటాడు. అక్కడ వాళ్ళు మాత్రం కొట్టుకుపోతూ ఉంటారు. ఇక్కడ ఎవరు లేరండి పలకరి, ఏం చేస్తావు పలకరిస్తే పేకాడతావా? ఇక్కడ అందరూ ఉంటారు, ఇక్కడే ఉంటారు, పెద్ద డిస్టర్బెన్స్ ఎక్కువ ఇండియాలో అంటాడు. ఇది బాధే అది బాధే వాడికి, వీడు ఎప్పుడు బాగుపడతాడు. ఎందుకంటే వీడి మనస్సే పెద్ద శని. ఆ నలుగురితో కలిసి ఉన్నప్పుడు అండి, నలుగురితో కలవడాన్ని ఆనందించడం ఆక్షేపించకండి. ఎంతమంది ఉన్నారు అన్నది ఉండడమే అదృష్టం, ఎవరు లేరు అది అదృష్టమే. మొత్తం మీద అంతా మన మంచికి. నలుగురితో కలిసి మనం పెళ్లికో పేరెంటానికి అక్కడ మొహం ముడుచుకుని మోత మూల పకరణాన్ని ఎవడో పలకరి, నువ్వు పలకరించు, వాళ్ళు పలకరించి నువ్వు పలకరించు, కూర్చోకూడదు. అలాగే నలుగురిలో కలుస్తున్నాం, పెళ్లికో పేరెంటానికి ఎవడు మనమే చనువుగా అందరినీ పలకరించాలి, అంతే హాయిగా అనుకుంటారు. ఆవిడ కలుపుకోలుతానే ఎక్కువ మా మంచి సంతోషం. ఓ మూల కూర్చుని నన్ను ఎవడో పలకరించట్లే, అక్కర్లేదు మనమే పలకరిస్తే అయిపోయాయి. కలయి తిరిగి నలుగురు దగ్గరికి, ఆయన చాలా మంచివాడు అండి అంటే కలుపుకోలుతనం ఎక్కువ ఉండి అంటారు, అది సంతోషమేది. ఆయనకి బోల్డు ఆస్తున్నా లేదా బోల్డు ప్రతిష్ట ఉన్నా మనతో ఎంతో చనువుగా మాట్లాడారంటే సంతోషమే కదా, మంచిది. వాళ్ళందరూ వెళ్ళిపోయారు, మనం ఒక్కళ్ళమే ఉండాల్సి, అది మరీ సంతోషం.
ఏ దేన్నైనా ఆనందించగలిగిన వాడు మాత్రమే జీవితంలో ఆనందంగా ఉంటాడు తప్ప ఇలా ఉంటే నేను ఆనందంగా ఉంటాను అంటే నీ ఆనందం నాశనమైనట్టే లెక్క. ఆనందానికి షరతులు ఉండవు. షరతులు ఉంటే అది ఆనందం కాదు. బేషరతుగా ఉండాల్సింది. ఏ షరతులు ఉన్నా ఆనందం కాదు. అప్పుడు నీవును నేను తప్ప అవనీ తలమంతయు శూన్యమయ్యే తల్లి, నువ్వు నేను తప్ప ఎవరూ లేరమ్మా ఇక్కడ. అందుకని వినతుల్ వనర్పగ ఫలింపగ ఇంతకు మించు వేళ ఈ జీవికి కల్గుని. ఏదైనా చెప్పుకోవడానికి అది ఫలించడానికి ఏకాంతాన్ని మించిన సందర్భం లేదండి. ఎంత అదృష్టవంతులో మనం ఏకాంతం కోరుకోవాలి. దిక్కుమాలిన ఫోన్ పట్టు కూర్చుంటారు ఏంటంటే అవతల బారేక. ఇంట్లో ఉండగా ఏకాంతం దొరికింది అంటే ఫోన్ మొత్తం కట్టేసి మూల పెట్టి మళ్ళీ రెండు గంటలు మాట్లాడద్దు ఎవడు ఇక్కడ. నేను చూడలేదంటే సైలెంట్లో కూడా పెట్టద్దండి, తప్పు. మళ్ళీ చూశాను, ఫోన్ చేశాను, చూడలేదంటాడు. కట్టేయడమే, స్విచ్ ఆఫ్. సైలెంట్లో పెట్టామంటే అక్కడ వస్తుంది, పేరు వస్తుంది. మళ్ళీ ఆన్ చేయగానే మనమే మాట్లాడతాం అక్కడ. వద్దు, అది పెద్ద బానిసత్వం. విసురుగాలు ఆన్సర్ చేస్తున్నామంటే వేదాంతం వంట పట్టలేదు. విసురుగాలంటే అర్థమేంటి? వాడెవడో చేశాడు, మళ్ళీ వాడే చేసుకుంటాడు. ఏదే ఎవడైనా కానీ దేవేంద్రుడు అని మనకు అనవసరం, మనకు అవసరం లేదు, ఆయనకు అవసరం ఉంటే చేసుకుంటాడు. సంబంధాలు దూరం అయిపోతే that's what we want, ఏం పర్వాలేదు పోనీ, అదే మనకు కావాలి. ఇదే వేదాంతం. దాన్ని వంట పట్టించుకోలేక బాధపడుతూ ఉంటాం మనం. దూరం అయితే అవునాయి, ప్రతి వాడు దూరం అవుతాడు. ఎంత మంచివాడైనా దూరం అవుతాడు. ఎంత ప్రేమించుకున్నా భార్యాభర్త దూరం అవుతారు. సంయోగ విప్రయోగ అంతా సర్వేక్షయాంతా నిశ్చయ పతనాంతా సముచ్చయ సంయోగ విప్రయోగాంత మరణాంతం చ జీవితం. రామాయణంలో రాముడు చెప్పిన మాట. సర్వేక్షయాంతా నిశ్చయ, నువ్వు ఎన్ని వేల కోట్లు సంపాదించు, పోవడం ఖాయం, నువ్వు ఉండవు. పతనాంతా సముచ్చయ, ఆకాశం అంత ఎత్తెదుగు, స్వర్గలోకానికి అధిపతి అయినా సరే మళ్ళీ పడిపోవడం ఖాయం. సంయోగ విప్రయోగాంత, నీ భార్యను ఎంతైనా ప్రేమించు, నీ భర్తను ఎంతైనా ప్రేమించు, నీ పిల్లల్ని ఎంతైనా ప్రేమించు, విడిపోవడం ఖాయం, వియోగం ఖాయం. లేదా ఎంత బాగున్నా మరణం ఖాయం, ఎవరేం చేయలేరు ఇక్కడ. చచ్చినడు దర్శనం పెట్టాల్సిందే, ఇంకో మార్గం లేదు. అంచేత పెరగనీకు పెరగనీకు ఉన్నంత కాలం కొనసాగించు, పోయింది వదిలేయి, సంతోషించనవద్దు, దుఃఖపడనవద్దు. అదో పరిణామం, ఇదో పరిణామం. బంధం ఏర్పడడం ఒక పరిణామం, విడిపోవడం ఒక పరిణామం. ఇప్పుడు విడాకుల వాళ్ళు కూడా బాధపడక్కర్లేదండి. ఏమో మన తప్పు లేకుండా ఉంటే చాలమ్మా, మన తప్ప వారి తప్ప ఆలోచించాల్సింది ఇదే. ఇది మళ్ళీ చర్చకు పెట్టుకుంటే కుదరదండి. మనం ఎప్పుడు తప్పు ఒప్పుకోం, వాళ్ళ మీద తోసేస్తాం. ఇది ఎవరు మటుకు వాళ్ళు ఆలోచించుకుంటే తెలుస్తుంది. నా తప్పు లేదు కదా, ఆయన తప్పు చేస్తే నేనేం చేయను, ఆయన కర్మ ఏదో ఆయన అనుభవిస్తాడు, నేను బాగా అంతే.
ఎవరైనా భార్య భర్త ఎవరైనా. అందుకే ఇంక వచ్చిన వాళ్ళ దగ్గరకు వచ్చి ఏమన్నా విడిపోయారంటే రాక్షసుడు అండి బాబు. అయ్యి బాబాయ్, ఇరవై ఏళ్ళు కాపురం చేసి రాక్షసుడు అయ్యాడు ఇప్పుడు నీకు ఇరవై ఏళ్ళ తర్వాత ఎలా చేసావు? నాటకాలు ఆడుతున్నారండి, నాటకాలు ఆడుతున్నారు ఇక్కడ. పదిహేను ఏళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత రాక్షసత్వం బయటపడుతుందండి. ఇప్పుడు బయటపడా? మనం చేసిన తప్పు మనం చెప్పం ఇక్కడ. ఆడది మగాడు ఇద్దరంతే. ఆవిడ అదో రకం ఉండి బాబా కానీ బాబా ఆ అదో రకం అన్నప్పుడుతో పదహారు ఏళ్ళ బట్టి ఎలా కలుస్తున్నావయ్యా? ఈ పాటికే వ్యాధులు రావద్దా? ఎప్పుడు ప్రపంచం వల్ల మొత్తం వ్యక్తి దుఃఖపడ్డానికి ప్రథమ కారణం, ప్రధాన కారణం ఏమిటంటే మన తప్పు మనం ఒప్పుకో. చచ్చిపోతాం కానీ తప్పు ఒప్పుకోవండి. ఒక్కసారి తప్పు అంటే అయిపోయాయి, ఏం ప్రమాదం ఏం లేదమ్మా. అహం అహం అహం, చిన్న తప్పు కూడా ఒప్పుకో. ఎందుకు ఒప్పుకోవాలి? ముక్కోటి దేవతలు కారణం అని చెప్తాం, మనం కారణం అని అనమండి అసలు. అందుకే మనకి దుఃఖం తప్ప. ఆ ఏకాంతం ఎంత గొప్పది అంటే అమ్మవారి ముందు ఒప్పుకుని తీరవలసిందే కదా. నీకు దుఃఖం కలగడానికి వాడు ఎవడో కారణం అనగానే అమ్మవారి ఫోటో అనుకోకుండా నవ్వుతుంది. వెర్రి వెధవ డ్యాన్స్ ఆడక నాకు తెలుసు. మన మనస్సు మనకి సమాధానం చెబుతుంది. ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగోడా అంటే అర్థం అది. ఎవరినో మనం తప్పుని చెప్పి అమ్మవారి దగ్గర చెప్పామనుకున్నా మన మనస్సు ఏమంటే నాటకం ఆడుతున్నావు, నువ్వు కాదు మోసం చేసింది ఆవిడ అంటావే అనవసరంగాను. వెంటనే లోపల నుంచి వస్తుంది అదే అమ్మవారు. మనస్సే అమ్మవారు. శాస్త్రం ఉంది, శంకరాచార్య చెప్పిన మాట, ఆత్మాత్వం గిరిజామతి సకచరా ప్రాణాహ శరీరం గృహం. ఆత్మ శివుడు, గిరిజామతికి అమ్మవారు మనస్సు అన్నాడు. మరి ఇంకేంటి, నీ మనస్సు మాట్లాడుతుంది, అమ్మవారు మాట్లాడుతుంది, సమాధానం చెప్పు. అంతరాత్మ ప్రబోధం అంటే అర్థం అది. ఎవరి దగ్గరైనా మనం అబద్ధం ఆడతాం, కోర్టులో అబద్ధం ఆడతాం, పది మందిలో అబద్ధం ఆడతాం. ఏకాంతంగా ఉన్నప్పుడు అబద్ధం ఆడలేవు మిత్రమా. నీ మనస్సు నన్ను ప్రశ్నిస్తూనే ఉంటుంది, నువ్వేం చేశావు, ఏం చేశావు. ఇప్పుడు ఆలోచించండి, మనిషి బాగుపడ్డానికి, పశ్చాత్తాపడ్డానికి, తన తప్పులు తెలుసుకోవడానికి ఏకాంతం భగవంతుడు ఇచ్చిన వరం, వరం. దాన్ని దాన్ని ఆస్వాదించాలి. కనీసం దేవుడి దగ్గర ఒప్పుకుందామండి, ఎంత పాపం చేసినా పోతుందమ్మా, నేను గ్యారంటీ ఇస్తున్నా. మీరు పూజ చేస్తే పోతుందో లేదో నాకు తెలియదు, పుష్కరాల్లో స్నానం చేస్తే పోతుందో లేదో నాకు తెలియదు, ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శిస్తే పోతుందో లేదో నాకు తెలియదు. మీ ఇంట్లో పూజా మందిరంలో రెండు చేతులు భగవంతుడి పాదాల మీద పెట్టి తప్పు చేశాను నాయనా క్షమించు, ఇంకోసారి చేయడం అంటే తక్షణం పోతుంది, తక్షణం పోతుంది, తక్షణం పోతుంది, పంచమహాపాతకాలు పోతాయి. వెంటనే అమ్మవారు మనకిచ్చే సమాధానం ఏమిటంటే, అది నా లీలరా, ఇందాకే కదరా చెప్పావు, కంప్యూటర్లో పేర్చాను, మృదువాసనలో పెట్టారు, తవునుగూడి వినోదం అందాక నేను మా ఆయన ఆడుకుంటున్న ఆటలో నువ్వు పావు అయిపోయావు వెర్రివాడ, ఇంతకాలానికి తెలుసుకున్నావు, సంతోషం బిడ్డ, నీ పాపాలన్నీ పరిహారం తీసే.
ఎప్పుడు ఈ జగత్తు మన జీవితంతో సహా భగవంతుడి లీలా అని గ్రహించగలుగుతామో అప్పుడు మన పాపాలన్నీ పోయినట్టే, మనలో మనమాట పుణ్యాలు కూడా పోయినట్టే. దానికి అంగీకరించాలి. ఒకటి పోవడం ఉండదండి, రెండు పోతాయి. కోరుకోవలసింది అదే. మనకి అదే నచ్చదు. పుణ్యాలన్నీ ఉండాలంటే పుణ్యాలేమో నా లీల, పాపాలేమో దేవుడి లీల, కుదిరేది కాదు. అది అలా కుదరదు. మొత్తం పోతాయి. మొత్తం పోయినప్పుడే మనిషి ఆనందంగా ఉంటాడు. ఎందుకంటే పసిపిల్లని చూడండి మీరు, ఎందుకంత ఆనందంగా ఉంటాడు పసిపిల్లాడు? నిర్ద్వంద్వో బాలవద్ధీమాం ఏవమేవ వ్యవస్థితగా అష్టావక్ర గీతలో చెబుతాడు. బాలుళ్ళ బతుకు, బాలుళ్ళ బతుకు, బాలుళ్ళ బతుకు. చిన్నపిల్లలు చూడండి, ఇందాక వచ్చిన పిల్లలు లాంటి వాళ్ళు ఎంత నిర్మలంగా ఉంటారండి, ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. వాడికి కావలసిన చాక్లెట్ ఏదో వాడికి పారేస్తే రెండు గంటలు మన జోలికి రాడు. మనకి చాక్లెట్ కాదమ్మా, చతుర్భువనాలు చతుర్యుగాలు రాసిచ్చిన మనకి సంతృప్తి కలగదు. ఇక్కడ ఇంకా పద్నాలుగు ఉన్నాయి కదండి, వాడి సంగతి ఏమిటంట. వాడు ఒక చిన్న చాక్లెట్తో సంతృప్తి పడ్డాడు, వాడు గొప్పవాడు, వాడు దేవుడు. అల్ప సంతోషం. చిన్నపిల్లల నుంచి నేర్చుకోవాల్సింది అదే. వాడు కావలసింది ఏదో ఇచ్చేస్తే ప్రశాంతంగా ఉంటాడు. మనం అప్పటికే ఆగా మనం గొడవ చేస్తూనే ఉంటాం. బాల్యం అంటే అజ్ఞానం అనక్కల, బాలులో జ్ఞానం కూడా ఉంది, యోగిత్వం ఉంది బాలుల్లో. యద్వంద్వో బాలవత్ ధీమాన్ అంటాడు అష్టావక్రుడు. చిన్నపిల్లల బతకడం నేర్చుకో అంటాడు. చిన్నపిల్లడు ఎవరైనా దండం పెట్టారేమో పట్టించుకున్నాడు, పట్టించుకోలేదు. మనం ఏమంటాం, ఏంటి అసలు ఎవరు నమస్కారం చేయరంటే ఈ మధ్య పెద్దలంటే గౌరవం పోయింది. పెద్దలంటే గౌరవం కాదు, దీనికి నమస్కారం చేయలేదు, వచ్చిన ఇబ్బంది అది. ఈయన ఫీల్ అయిపోతున్నాడు ఇక్కడ అహంకారంతో. వాడు పెడితే నీకు, పెట్టకపోతే నీకు. దానికోసం పెద్దలంటే గౌరవం పోయింది, సంస్కృతి తెలియకుండా పోయింది. ఎన్ని మాట్లాడతాడో అసలు. ఈ నమస్కారం ఒకటి నువ్వు ఆశించకుండా ఉంటే ఏ గొడవ లేదు ఇక్కడ. వాడు చేస్తే నీకు, చేయకపోతే నీకు. వాడు నేర్చుకుంటాడు లేదా మానేస్తాడు. అంటే వెంటనే మనం ఒప్పుకోగానే అమ్మవారు చేసే పని ఏమిటంటే, నాకు అప్పగించావు కదా, అయిపోయింది కదా, ఇదంతా నాలేరా వదిలేనే చూసుకుంటా. పంచమహాపాతకాలు పోతాయి. చిన్న చిన్న విషయాల గురించి మనం బాధపడకల. అంటే చేసిన పాపమేనా చేసిన పుణ్యమేనా తరచు గుర్తు చేసుకోవడమే మనం చేస్తున్న పాపం. ఇంత పుణ్యం చేశానని గుర్తు చేసుకోవడం, అదే ఈ పాపం చేశానే అని బాధపడ, ఈ రెండే పాపం, ఈ రెండే బలహీనత. అందుకే వివేకానందుడు బలహీనతే మహాపాపం, బలమే పుణ్యం అంటాడు. బలహీనత అంటే ఇదే, గతాన్ని గుర్తు చేసుకుని బాధపడటం. దాని నుంచి మనం బయటపడగలగాలి ఖచ్చితంగా. అందుకని ఫలించి ఫలింపగా ఇంతకు మించు వేళ ఈ జీవికి కలుగునే. మరి ఏం కావాలయ్యా ఇంతకీ ఏకాంతాలో నన్ను ప్రశ్నించావు కదా అంటే, పూజించావు కదా అంటే, నన్ను వశీకృతు నిన్వనరించుతావకాశావక సుస్మితములు నిరంతరము స్ఫురించుగావుతన్. మన దేవతా చిత్రాలు వేటినైనా గమనించండి మీరు. అమ్మవారు గాని, శ్రీరాముడు గాని, శ్రీకృష్ణుడు గాని, చివరికి వానర ముఖంతో ఉండే ఆంజనేయ స్వామిని, గజముఖంతో ఉండే వినాయకుడిని మీరు గమనించండి. హిందూ దేవతా శిల్పాలలో అత్యంత విశిష్టత ఏమిటంటే ఎప్పుడూ దేవుడు నవ్వుతూనే ఉంటాడు, నవ్వుతూనే ఉంటాడు, నవ్వుతూనే ఉంటాడు.
మీరు లోపల వినాయకుడిని చూడండి, ఏనుగు ముఖంలా ఉండదు, నవ్వుతున్నట్టే ఉంటుంది. ఆ శిల్పికి తెలుసు, ఆ కళ్ళల్లో నవ్వే కనపడుతుంది. ఏ దేవుడు మీరు ఆంజనేయ స్వామి వానర ముఖం అంటే మామూలుగా కోతిని చూస్తే మనం ఏం ఆనందం, కానీ ఆంజనేయుడు చాలా అందంగా ఉంటాడు. మరి వానరానికి ఆనందం, ఆయన ఆంజనేయుడు. వానరుడు అంటే ఎలా నువ్వు? ఆంజనేయుడు వేరు, వానరుడు వేరు. ఆయనలో ఉండే జ్ఞానం, భక్తి ఆయన అలా చేసింది. ఎప్పుడు దేవతా చిత్రాలు ఆ దరహాసంతో ఎందుకు ఏర్పాటు చేస్తారు మన వాళ్ళ ఆ వ్యవస్థ ఎందుకు అలా ఉంది అంటే, ఆ నవ్వు నవ్వుకో, ఆ నవ్వు నవ్వుకో, నువ్వు కూడా అలా ఉండు, దేవుడు నవ్వుతున్నాడు, ఆనందంగా ఉన్నాడు, నువ్వేం పాపాత్ముడు అని అనుకోవడం లేదు, భయపడక అనవసరంగా. అందుకని ఆశలు రేకెత్తించే నీ చిరునవ్వు ఉందే అది నిరంతరమును స్ఫురించుగావుతాను, ఇంకా నాకేం అక్కర్లేదమ్మా, అది చాలు. పైగా అమ్మవారి చిత్రాలలో ఒక విచిత్రం ఏమిటంటే, ఒక లలితాదేవి విగ్రహం తప్పితే కామాక్షి దేవి కానీ మిగిలిన విగ్రహాలు కానీ అభయహస్తం తప్పకుండా ఉంటుంది. లలితాదేవికే ఉండదు. దానికి సౌందర్య లహరిలో స్వామి వేరే వ్యాఖ్యానం చెప్పారు, అది వేరే విషయం. ఆ అభయహస్తం ఏ దేవుడైనా సరే, ఆ శ్రీరాముడు కానీ సీతాదేవి కానీ లక్ష్మీదేవి కానీ సరస్వతీదేవి కానీ ఎవరైనా అభయం ఇస్తున్నట్టుగా ఉంటే అంతకంటే మనకు కావాల్సింది ఏమీ లేదు. పైగా అమ్మవారి యొక్క విగ్రహం అత్యంత వైభవంగా ఉంటుంది. ఏమి రాజసము ఏమి తేజస్సది, ఏమి రాజసము ఏమి తేజస్సది, మదిని భాయ్ మదిని భయములెల్ల మాయజీయు. ఏమి రాజసము ఏమి తేజస్సది, మదిని భయములెల్ల మాయజేయు. అభయహస్తము నేను అఖిల నాయకురాలు, అభయహస్తము నేను అఖిల నాయకురాలు, బిడ్డలైన మనకు అడ్డమేమి, బిడ్డలైన మనకు అడ్డమేమి. దేవతా విగ్రహాన్ని చూడగానే కలగవలసిన ఆలోచన ఇది. నేను కవిని కాబట్టి, అవధానిని కాబట్టి నాకు పద్యంలో కలిగింది.